దేవి నీలవతి, ఇప్పటికప్పుడు చూడు రవ్వలాల, మొగడు చచ్చిన అడవిలో భూమి మీద బతుకున్నట్టుంటే అది రండై ముండై ఎట్లనన్న బతుకుద్ది కానీ పెండం చచ్చిన మొగోనికున్న కట్టము లోకం మీద వరకుండదే అయ్యలారా. అందుకని ఒక్కొక్క మొగోడు భార్యలోన దేవతను చూసుకొని దండాలు పెట్టుకుంటాడట. తెలివని మూర్ఖుడే ఊకే పెండాన్ని కొట్టుకుంటాడు. తెలిసిన గుణవంతుడు భార్యలోన దేవతను చూసుకొని దండాలు పెట్టుకుంటాడు. ఎందుకని? జన్మనిచ్చిన మన కన్న తల్లి 20 ఏళ్ళ కొడుకును మాత్రమే ఎత్తది కానీ చేసుకున్న భార్య భర్త ఎటువంటి వాడన్న గాని 80 సంవత్సరాల దాకా కాపాడుకునేది చేసుకున్న భార్యనేనాట. మొగోని కోపమంతా జన్మనిచ్చిన కన్న తల్లి మీదనే, తదుపరి చేసుకున్న పిల్ల మీదనే. మొగోనికి కొడుకున్ననే హక్కుండదు, బిడ్డలనే హక్కుండదు, ఎవరిననే హక్కుండదు. అదే మొగడు చచ్చినాడు వీళ్ళ భూమి మీద బతుకుంటే కొడుకును కోడల్ని గంజి పోయకపోతే నాలుగు ఇల్లు తిరుగుద్దా వలాలా, నా కొడుకును గండేదా, అందరి లెక్క నా కోడల్ని తీయలేదు, ఎలా నా కోడల్ని నాకు పిరికడన్నం పెడతలేదు, నేను ఏం పాపం చేసినా కొద్ది నా కోడల్ని మందలి ఇర్రంటే మరి ఇప్పటికప్పుడు చూడు నలుగురు ఆడకట్టోళ్ళు వచ్చి కోడల్ని ఏడవడవన్నో ఆడబడతారు. ఆ బాధ కన్నా అత్త కన్నం పెడుతుంది కానీ గట్ల పెండం చచ్చిన మొగోడుంటే గట్ల చెప్పుకోడు కాదే దేవి. ముసలవ్వలేని ముసలోడుంటే ఎప్పుడు నా కోడల్ని పిలిచి పిరికడన్నం పెడుతుందా అని ముసలవ్వలేని ముసలోడు అరగచ్చుకుండి పిల్లి కూనాల ఎదురు చూస్తాడు. ఒక్కొక్క కోడలుంటది గుణవంతురాలు, అయ్యవ్వ కడుపులో పుట్టిన కోడల్ది. నా మామ లేకపోతే నా మొగడు ఎక్కడి చెలచ్చుండు, నా మొగడు లేకపోతే ఈ ఇంటికి నేను యజమానురాలు, నేను ఎట్లయితుంటే నా అయ్య విడిచిపెట్టొచ్చినందుకు నాకు తండ్రి అనక తండ్రి కాదా నా మామ అని ఏది చేసుకున్న ముసలోడికి ఎడుతుంది. ఇక అట్లా కాదు, ఒక్కొక్కటి ఉంటది దన్నా నరక దన్న ఐదారు మొద్దుల్లో పెట్ట దరవ్వ గారి ఇంటికాడ దానికి సానే ఉండదు. అయినంగా అండుకుంటది, పిల్లగండ కట్టుకుంటది, తరు తింటది, మిగులుతే తీసుకుపోయి ముసలోడు చూడంగా బర్రుదాగా కుడిదిల వారవస్తుంది. కుడిదిల ఎంగ ముసలవ్వలేని ముసలోడు చూస్తే కంటికి సారుడు నీళ్ళకి ఎత్తడి కాదే బామా. అది పయ బిడ్డ, గండబార పోయబడితే బిడ్డ, ఇంకా నాకెవరు పెడతారు? నీ మామని కాదా ఏ, నీ తండ్రిని కాదా ఏ బిడ్డ? అన్నవోచ బదులు నాకు పిడికడు మెతుకులు పెడితే నీ ఇల్లు కావలందు బిడ్డ, నాకు ఇంకెవరు పెడతారు అని ముసలోడు కడుపుల దుఃఖం పేగుల్ల కుమిలించుకుంటే ఏడతాడు. కానీ మీరికి కోడల నాకు అన్నం పెట్టని అస్సలే ఎప్పుడు మగోడు. అప్పుడు మగోనికి సచ్చిన భార్య అది కత్తదాట, ఎక్కడ పోతివే దేవి, నువ్వు దొంగోల పోతివి, నన్ను నిలిచిపెట్టి పోతివని భార్యను చూసి యాద్ చేసుకుంటే ఏడతాడు మగోడు. కడుపులో పుట్టిన బిడ్డలు అత్తగారి ఇళ్ళల్లుంటే బిడ్డలు చేసుకుంటూ ఏడతాడు ముసలోడు. లేరా అవంచొంటి కోడళ్ళు? లేరా మీ దుంపెట కాడ? లేరా? లేరా అవ్వ అత్తమామను కట్టబెట్టే కోడళ్ళు? మీ ఊళ్ళే, మీ ఆడకట్టుకు, మీ ఇంట్లో, ఇంట్లో అంటే పొద్దున.